హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పన్నీర్ కర్రీ అండి. సండే కదా, ఈరోజు పన్నీర్ వండుతున్నాను అనమాట. ఎన్వీని బ్లాక్ చేసేసారు కదండి, అందుకని కొనవట్లేదు, వైరస్లు వస్తున్నాయని చెప్పి. అందుకని మా ఆయన అయితే పన్నీర్ తెచ్చారు. పన్నీర్ కర్రీ వండు వండు అని మొన్నటి నుంచి అంటున్నారనమాట. ఫ్రిడ్జ్లో పెట్టి అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి వేసుకొని మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను ముక్కలకి పట్టేలాగా. ముక్కలకి పట్టేలాగా ఇదంతా కూడా ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. పన్నీర్ కర్రీ అయితే ఇదే ఫస్ట్ టైం నేను వండడం, ఇంతకుముందు ఎప్పుడూ వండలేదన్నమాట. చూడండి, కొత్తగా నా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, నేనైతే బాండిలు పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నాను. ఈ ఉప్పు, కారం, పసుపు పట్టించిన యొక్క పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకొని కొంచెం కొంచెంగా వేసేసుకొని అయితే కొంచెం ఫ్రై చేస్తున్నాను లైట్గా. ఉప్పు, కారం, మసాలా అంతా ముక్కలకి పట్టాలి. కొంచెం టైట్గా అవుతాయి అన్నమాట. కూర వండినప్పుడు విడిపోకుండా ఉంటాయి. దాని గురించి ఇలాగా వేయించుకుంటున్నాను అనమాట. వేయించుకొని పక్కన పెట్టుకుంటాను. పన్నీర్ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం అండి? నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట వండటం. అయితే ఇంకా ఇవి కొంచెం లైట్గా గోల్డ్ కలర్లోకి వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా ఇలా వేయించుకొని లైట్గా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నేను అన్నిటినీ కూడా వేగిపోయినాయండి, నేను తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. లైట్గానే వేయించుకోవాలన్నమాట. ఇంకా ఇదే నూనెలోకి కొంచెం నూనె పోసుకొని ఇంకా టమాటాలు, ఇంకా ఉల్లిపాయలు ఇలా పోసేసుకొని ఇవి కూడా వేయించేసుకోవాలండి. మగ్గబెట్టుకోవాలి, బాగా మగ్గించేయాలి. బాగా మగ్గడం వలన పచ్చివాసన లేకుండా ఉంటాయి అన్నమాట.
ఇంకా వీటన్నిటిని వేయించేసుకుంటున్నాను ఇంకా నేను. మా పాపకి హాస్టల్కి కూడా పట్టుకెళ్ళటాని కోసం ఆయన వండు వండు అని చెప్పి కంగారు పెట్టారనమాట. ఇంకా సండే చర్చికి వెళ్దామంటే ఇంకా ఖాళీ ఎక్కడదండి, ఇంకా వంటలు చేసుకోవడమే సరిపోతుంది. పిల్లలతో పని అవ్వట్లేదు అనమాట. ఇంకా మార్నింగ్ అయితే వాటర్ కూడా రావట్లేదు. ఎలా అయితేనే కొంచెం అయితే చూడండి ఫ్రై అయినాయి అనమాట, వేగినాయి అనమాట. బ్రౌన్ రంగులోకి కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేయాలి. ఇవి మెత్తగా వేగిపోయిన తర్వాత, మగ్గిన తర్వాత ఇంకా నేను ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసుకుంటున్నాను. మిక్సీలో వేసేసుకొని ఇంకా అంతా మిక్సీ పట్టుకుంటానండి. ఇదంతా కూడా పేస్ట్ లాగా చేసేసుకున్నాను, మిక్సీ పట్టేసాను. ఇంకా అదే ప్యాన్లోకి ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంకా ఆనియన్ పేస్ట్ వేయించుకోవాలన్నమాట. ఇందులోకి అయితే నేను ముందుగా మనం పలావ్ సరుకుల్లో వేసుకునే లాలుక్కాయలు, బిర్యానీ ఆకు, లవంగాలు వేసేసుకొని వేయించుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా వేసేసుకున్నాను. చూడండి, ఆయిల్ అయితే తేలుతూ ఉందన్నమాట. ఇంకా ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ని పచ్చివాసన లేకుండా బాగా ఉడికించుకోవాలన్నమాట. బాగా తిప్పుకోవాలి, ఇంకా వేయించుకోవాలి. ఇక లైక్ చేయండి నా ఛానల్, మరి సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఎందుకంటే లాంగ్ వీడియోస్ ఎవరు చూడట్లేదు. ఇదంతా మగ్గిపోతుంది అన్నమాట. ఇంకా ఇది కొంచెం అయితే అంటుకుంటుందండి, అంటుకోకుండా ఇలాగా తిప్పుకోవాలన్నమాట.
బొమ్మలు ఆడుకుంటు.
ఇక్కడైతే ఇంకా మగ్గుతూ ఉంది. దీనిలోకి ఇంకా
వేసే.
పన్నీర్ ముక్కలు వేయించిన తర్వాత కొంచెం పొడి ఉంది కదా, అది వేసేసుకుంటున్నాను అందులో వేయించాలన్నమాట.
ఇంకా ఫ్రై అవుతూ ఉంది, ఇంకా వేగుతూ ఉందన్నమాట. ఇది ఆయిల్ పైకి తేలే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని
నాకు పాలిచ్చా.
కారం, పసుపు కూడా
ఇచ్చాను, ఇలా స్నానం చేసి ఇచ్చే ముందే పంపించాను.
వేసేసుకొని సరిపడంత వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నేనైతే అన్నీ కలిసేలాగా తిప్పుతున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుతారు. అయితే నేనైతే దాబా స్టైల్లో వండుతున్నాను. ఈ పన్నీర్ కర్రీ అయితే చపాతీల్లోకి బాగుంటుంది, అలాగే అన్నంలోకి కూడా బాగుంటుంది అన్నమాట. పొద్దున్నే రైస్లోకి తినొచ్చు, నైట్ చపాతీలోకి తినొచ్చు. ఇలా గ్రేవీ గ్రేవీగా ఉంటుందన్నమాట. తర్వాత నేను ధనియాల పొడి కూడా వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇంకా అలాగే ఉడుకుతూ ఉంది, ఆయిల్ పైకి తేలుతూ ఉందన్నమాట. ఇంకా గరం మసాలా వేసుకుంటున్నానండి. గరం మసాలా వేసుకుని తర్వాత తిప్పుకుంటున్నాను. తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసేసుకుంటాను. గరం మసాలా వేసేసుకున్న తర్వాత ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేసుకుంటాను. అల్లం పేస్ట్ వేసేసుకున్నాను అనమాట. దంచుకొని వేసేసాను. ఈ మసాలా కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకా పెరుగు కూడా వేసేసుకుంటాను. దీంట్లో పెరుగు ఒక కప్పు వేసుకున్నానండి. ఒక కప్పు పెరుగు అయితే వేసేసుకున్నాను. ఇంకా తిప్పుకోవాలన్నమాట. కొంచెం వాటర్ పోసుకున్నాను, అందులో ఉప్పు వేసుకున్నాను, ఎందుకంటే పన్నీర్ ముక్కలు ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని ఇంకా తిప్పుతున్నాను అనమాట.
ఇప్పుడు గ్రేవీ అంతా కూడా బాగా ఉడకాలన్నమాట. గ్రేవీ అంతా పచ్చివాసన లేకుండా చక్కగా నూనె పైకి తేలే వరకు చక్కగా దాన్ని ఉడకబెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ తగ్గింది, సాల్ట్ వేసాను అనమాట. ఇంకా కొంచెం ధనియాల పౌడర్ వేసుకున్నానండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఇంకా నేను మసాలా పొడి కూడా వేసేసుకున్నాను. ఇందాక ముక్కలు కలిపేటప్పుడు కొంచెం వేసుకున్నాను అనమాట మసాలా పొడి. ఇప్పుడైతే సరిపడంత వేసుకున్నాను ఒక స్పూను. ఇంకైతే ఉడుకుతూ ఉంది. స్మెల్ కూడా చాలా బాగుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇది ఇంకా ఎలా ఉందంటే ఈ కర్రీ చికెన్ లాగా ఉంటుంది, లేదా ఫిష్ లాగా ఉంటుంది. చికెను ఫిష్ ఫ్లేవర్లో వస్తుంది అనమాట. కొంచెం సాల్ట్ కూడా తక్కువైంది, సాల్ట్ వేసుకున్నాను అనమాట. ఇంకా దగ్గర పడిపోతుంది, గ్రేవీ అంతా కూడా దగ్గరగా వచ్చేసింది. ఇంకా నేనైతే పన్నీర్ ముక్కల్ని వేసేసుకుంటున్నాను. వేయించుకొని పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని మొత్తం కలిసేలాగా తిప్పుకుంటున్నాను.
ప్రార్థన తీసుకెళ్తారా? తీసుకెళ్తానమ్మా.
ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి చల్లాను కదా, అదంతా కూడా కలవాలి గ్రేవీలో, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. మొత్తం కలిపేసుకొని ఇంకా నేనైతే ఇంకా మగ్గించుకుంటాను. మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు దీన్ని ఇలా అయితే మగ్గనివ్వాలన్నమాట.
ఉయ్యాలు చెట్టు.
దగ్గర పడిపోయింది. ఇంకా నేనైతే ఇలా చేశానండి పన్నీర్ కర్రీ అయితే. ఫస్ట్ టైం అయినా చాలా బాగా ప్రిపేర్ చేశాను అనమాట. మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాలు మగ్గబెట్టుకుంటే రెడీ అయిపోయిందండి పన్నీర్ కర్రీ. చూడండి, చూడడానికి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది చూడడానికి. స్మెల్ కూడా బాగుందన్నమాట. చపాతీల్లోకి, నైట్ చపాతీల్లోకి బాగుంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా నేను గరం మసాలా వేసేసుకున్నాను. అంతే అండి. ఫైనల్గా గరం మసాలా వేసుకొని ఇంకా దింపేసుకుంటాను ఇంక నేను. చూడండి ఎంత బాగుందో, నేనైతే చూడడానికి నోరు ఊరిపోతుంది అనమాట. ఇంకా రైస్ పెట్టుకుని ఇంకా ఫస్ట్ ముద్ద తిన్నాను. పన్నీర్ ముక్కని అలాగా అన్నంలో పెట్టుకొని తిన్నాను. చాలా అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే. చికెన్ ఫ్లేవర్ వచ్చింది, ఫిష్ ఫ్లేవర్ కూడా వచ్చింది. చాలా బాగుంది, సూపర్గా ఉందండి. నా స్టైల్లో నేను ఇలా వండాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఈ కూర అయితే మేక మాంసం ఎండబెట్టుకొని ఇది కూడా వండానండి. అదైతే వీడియోలో పెట్టలేదు, మళ్ళీ వీడియోలో ఆ కూర అయితే పెడతాను నేను. పన్నీర్ కర్రీ తిన్నాను, బాగుంది. ఇప్పుడైతే ఎండు మాంసం కర్రీ అనమాట. మేక మాంసం ఎండబెట్టుకొని ఇలా వండాను. 2 కూరలు వండాను అనమాట హాస్టల్కి మా పాపకు పంపించడానికి.
చూడండి మరి అయితే నేను
చాలా బాగుంది కర్రీ, సూపర్గా ఉంది.
పరిశుద్ధ తండ్రి, సమస్తోత్రుడా, నా సరస్వతి సర్వేశ్వరునికి అసహించుకుని ఒకే ప్రభు అయిన యేసుక్రీస్తును విశ్వసిస్తున్నాను.
మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ మరి.
ఇతడు యుగయుగములకు పూర్వమే పిత నుండి జన్మించెను.
కర్రీ అయితే చాలా బాగుందండి, సూపర్ టేస్ట్ అనమాట.
దేవుని నుండి దేవునిగాను, జ్యోతి నుండి జ్యోతిగాను, నిజ దేవుని నుండి నిజ దేవునిగాను జన్మించెను. జన్మించిన వాడు సృష్టింపబడిన వాడు కాడు, పితతో ఏక స్వభావం కలవాడు. ఇతడి రాజ్యం సమస్తమును
ఇంకేం కూర
మన కొరకును మన రక్షణ కొరకును భూమిలో నుండి లేచిన స్వభావమున కన్య మరియమ్మ ద్వారా మానవుడాయెను. మన కొరకు శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధి చేయబడెను. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నట్టు మూడవ రోజున మరలా జీవముతో లేచెను.
ఇది కూడా బాగుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ ఇవ్వండి.
పరలోకమునకు ఆరోహణమై పితా కుడి ప్రక్కన కూర్చుని ఉన్నాడు.
బాయ్ మరి.
జీవితులకును మృతుల.